కోడలొచ్చిన వేళ కొడుకు పుట్టిన గడియ అని ప్రాచుర్యంలో ఉంది పురాతన కాలం నుంచి. అంటే ఒక కుటుంబంలో కోడలు వచ్చినా లేదా ఒక కొడుకు పుట్టినా కానీ ఆ వంశాన్ని మోస్తాడు. కోడలు వచ్చినా ఆ కుటుంబానికి మంచి జరిగితే అంతకు మించిన ఆనందంగా ఇంకెవరు భావించరు. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు రీసెంట్గా మ్యారేజ్ జరిగినటువంటి అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ గారి కోడలు రావడం వల్ల ముఖేష్ అంబానీకి వచ్చిన లాభం 25,000 కోట్లు. ఆమె అడుగుపెట్టిన వెంటనే 25,000 కోట్ల ఆదాయాన్ని చేకూర్చిందని ముఖేష్ అంబానీ సన్నిహితులు కొంతమంది మాట్లాడుకుంటుంటే, మరికొంతమంది అది ముఖేష్ అంబానీ గారి తెలివితేటలు అని అంటుంటే, ఇంకో ఒక్కొక్కరు ఒకలాగా ప్రచారం చేస్తున్నారు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ ముఖేష్ అంబానీ ఇంటికి కోడలు వచ్చిన వేళ ఆ కుటుంబానికి మాత్రం మంచి జరిగింది. సుమారుగా 25,000 కోట్ల ఆదాయం లాభం అంటే అది చాలా గొప్ప విషయం, మంచి అచీవ్మెంట్. ఆమె ఆ ఇంటికి మహాలక్ష్మి వంటిదిగా భావించవచ్చు. అటువంటి కోడలు రావడం వాళ్ళ అదృష్టంగా భావించాలి.